వచ్చేస్తున్నాను కదే, ఎక్కడమ్మా అది? That is the most viral pic. This beautiful pic మీరు డెడికేట్ చేస్తూ ఏదైనా ఒక డైలాగ్ కానీ ఒక పాట కానీ శోభితకి చెప్పాలి అని మా కోరిక. What you want dedicate? ఒక లిరికల్ లైనా లేకపోతే ఒక డైలాగా? లేదా ఫోన్ చేయొచ్చు మీరు. ప్లీజ్ ప్లీజ్ ఫోన్ చేయరా, వైరల్ అవుతుంది ప్లీజ్, కంటెంట్ వైరల్ అవుతుంది ప్లీజ్. వైరల్ అయిన ఆ ఫోటో లాగానే.
బుజ్జి తల్లి పాటే డెడికేట్ చేస్తా, ఎందుకంటే తన్ని ఇంట్లో బుజ్జి తల్లే పిలుస్తా.
Wow, you didn't know this.
yeah Chandu కూడా చెప్పా మన సినిమాకు ముందే
అవునవును, నేను యాక్చువల్లీ ఆశ్చర్యపోయానమాట. వీళ్ళ మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళాను, అప్పుడు తను చెప్పింది మాట, యాక్చువల్గా నా పేరు బుజ్జితల్లి, సరే సినిమా వరకు కోరుకున్నాను, పాట కూడా పాడేశారు అని.
పాట వచ్చాక చాలా ఫీల్ అయింది.
పాట కూడా వచ్చేస్తుందానా?
అంటే she feels అది తన సిగ్నేచర్ పేరు బుజ్జి తల్లి, నేను ఎలా సినిమాలో వాడేసుకున్నానని చాలా ఫీల్ అయింది.
అవును. సరే, ఇక్కడ ఒక్కసారి శోభిత గారిని చూస్తూ మీరు చెప్పేసేయండి.
ఏం చెప్పమంటారు?
అదే బుజ్జి తల్లి
బుజ్జి తల్లి వచ్చేస్తున్నా కదే కథ, నవ్వే నవ్వుతుంది.
నవ్వుతుంది చూసారా, ఇంతకుముందు ఫోటోలో నవ్వలేదు, ఇప్పుడు మీరు చెప్పగానే నవ్వింది. Thank you so much అండి. and అలాగే రాజులమ్మ జాతరకి ఒకవేళ శోభితను తీసుకొని వెళ్తే అక్కడ ఏం కొనిద్దాం అనుకుంటున్నారు?
Thank you.
రాజులమ్మ జాతరలో ఏమేమి ఐటమ్స్ ఉంటాయో చెప్పండి కొంచెం. రిబ్బన్లు ఉంటాయి, గాజులు ఉంటాయి.
గాజులు కొనవచ్చు, గాజులు.
డ్యాన్స్ అండి, డ్యాన్స్, తాళం, డ్యాన్స్
డాన్సా? డాన్స్ వేయిస్తారు అక్కడికి వెళ్ళి?
చాలా బాగుంటుందండి.
అంటే నేను ఏం కొంటారు అని అడిగితే డాన్స్ వేయించేస్తున్నారా?
లేదు, చాలా బాగుంటుంది వాళ్ళ కల్చర్, వాళ్ళ డ్యాన్స్ చాలా బాగుంటుంది.
ఓకే ఓకే, thank you అండి, thank you so much. So viral pics అన్నీ చూసేసాము. Allu Aravind గారికి సంబంధించిన కూడా ఒక వైరల్ డాన్స్ వీడియో ఏదో ఉంది, ఒకసారి ప్లే చేయండి అమ్మా. ఈ మధ్య అరవింద్ గారు ఒక అద్భుతమైన ప్రొడ్యూసర్ మాత్రమే కాదు, ఒక సగటుగా బాగా డాన్స్ చేసేవాళ్ళు చెప్పేవన్నీ కూడా Allu Aravind గారు ఇప్పుడు చెప్తున్నారు, ఒంట్లో బాగాలేదు నేను డాన్స్ చేయలేకపోతున్నాను అని. బట్ స్టిల్ ఒకసారి ఆ వీడియో ప్లే చేయండి.
From Nellore, Shalom. Second runner-up from Nellore, Shalom. I request to come onto the stage, please.
ఇప్పుడు చూడండి story అది ఇక్కడ స్టార్ట్ అవుతుంది. 1 2 3 4 5.
Play the song, please. I request the winners, Shalom, Shalom.
ఇది చాలా అన్యాయం సార్ Aravind గారు.
ST students మధ్యలో Aravind garu is the youngest student. Just give a big round of applause to Aravind.
ఎన్ని సంవత్సరాల నుంచి నేను యాంకరింగ్ చేస్తూ ఎన్నిసార్లు అడుగుంటాను ఒక స్టెప్ వేద్దామని. ఒకసారి పాట ప్లే చేయండి అమ్మా. మా అరవింద్ గారు ఇప్పుడు కూడా స్టెప్ వేస్తారు. సాంగ్ ప్లీజ్. హైలెస్సో నువ్వు రాకు, మొన్న సార్కి నిలబడు, ఎంకరేజ్ చేయి. Okay, song play. PCR మీరు ఇక్కడే ఉన్నట్టయితే సాంగ్ ప్లే చేయండి. కొంచెం ముందుకెళ్ళండి.
ఇంకొంచెం ముందుకెళ్ళండి. Sir, sir.